హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Thank you so much అండి. Thank you for your support. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇవాళైతే నేను మిర్చి బజ్జీతో ఎప్పుడు బజ్జీలు కానీ లేదా ఫ్రై కానీ చేసుకోవడమే కదండి. ఇలాగ gravy curry అయితే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే మిర్చి తీసుకొని బాగా వాష్ చేసేసుకొని పొడి క్లాత్ తీసుకొని బాగా డ్రై చేసేసుకోవాలి. తర్వాత ఇలాగా నేను చూపిస్తున్నాను కదా, అలాగా కట్ చేసేసుకోవాలి. అన్ని మిర్చీలన్నీ కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవైతే స్పైస్ ఏం లేవండి, ఒకసారి చెక్ చేసుకొని వేసుకుంటున్నాను. తర్వాత అయితే పాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. హీట్ ఎక్కిన తర్వాత మిర్చి వేసేసుకొని మంటనైతే సిమ్లో పెట్టేసుకొని మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసేసుకొని, మరీ ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. అలానే మిర్చి కూడా తొందరగా ఫ్రై అయిపోతుంది కదా. ఫ్రై అయ్యాక తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మసాలా కోసం ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ సన్నగా పొడవుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడైతే ఆనియన్ అనేది ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కలర్ అనేది కొద్దిగా చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫ్రై అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. అదే ఆయిల్లో ఒక టూ స్పూన్స్ పల్లీలు వేసుకొని కొద్దిగా వేయించుకున్న తర్వాత హాఫ్ స్పూన్ ధనియాలు, తర్వాత పావు స్పూన్ జీలకర్ర, అలానే మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ నువ్వులు, హాఫ్ స్పూను గసగసాలండి వేసుకోవాలి. వేసేసుకొని ఒక స్పూన్ కొబ్బరి కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ కొబ్బరి పొడి వేస్తున్నాను. వేసుకొని స్టవ్ ఆపేసి అదే వేడి సరిపోతుందండి. మిక్స్ చేసేసుకొని తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులో ఒక పావు స్పూను మెంతులు, కొద్దిగా జీలకర్ర, తర్వాత కొద్దిగా ఆవాలు వేసుకొని మెంతులు ఎర్రగా వేగిపోవాలి. తర్వాత ఈ పోపు అనేది చిట్పట్లాడిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని, కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ వచ్చేసి కొద్దిగా అల్లము, పచ్చిమిర్చి పేస్ట్ అండి ఇది. మిక్సీ పట్టేసుకొని వేసుకున్న తర్వాత ఆ పచ్చిమిర్చి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకొని ఇందులోనే కొద్దిగా సాల్టు, ఒక పావు స్పూన్ పసుపు వేసేసుకొని పసుపు అంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా కలిపేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనము మిక్సీ పట్టుకున్న పేస్ట్ని మొత్తం వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోనే కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకోవాలి. వాటర్ యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మొత్తం మిక్స్ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలాగా కుక్ చేసుకోవాలి. కుక్ అయిన తర్వాత ఈ మిర్చిని మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఆ మిర్చిని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని కొద్దిగా చింతపండు గుజ్జును వేసుకుంటున్నానండి ఇక్కడ. వేసేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ ఈ కర్రీ అనేది కన్సిస్టెన్సీ థిక్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. లేదు మరీ ఎక్కువ థిక్గా ఉంది అనిపిస్తే కొద్దిగా వాటర్ అనేవి ఇక్కడే యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ మిర్చిని కూడా వేయించుకున్నాం కాబట్టి ఎక్కువ టైం అయితే పట్టదు. అంతే అండి, సింపుల్గా అయిపోతుంది. అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదైతే రైస్, రోటీ, చపాతీ, అలానే మనము స్పైసీ రైసెస్ ఉంటాయి కదండి, సైడ్ డిష్గా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలానే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Okay, bye. Thank you for watching. Please subscribe to my channel.